Mukunda jewellers వారి Purvi gold and diamonds November ఒకటిన కేపీహెచ్బిలో ఘనంగా ప్రారంభం. ఓపెనింగ్ ఆఫర్ గా ప్రతి మూడు లక్షల కొనుగోలుకు ఒక బంగారు నాణెం ఉచితంగా పొందండి.
ఇప్పుడు గత ఈ ప్రభుత్వంలో చూసుకుంటే కొన్ని హామీలు మిగిలిపోయాయి, ఏవి చేయలేదు. మేము దాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ మేము ఇంకా పథకాలు వేరే పథకాలు ఇస్తున్నాము ఇస్తున్నాం కూడా అని చెప్పి చెప్తున్నారు. దీనిపైన
సార్ పథకాలు కాదు, ఎగ్జాంపుల్ ఒకటి ఫీజు రీయింబర్స్మెంట్ చెప్తా. ఇలా కాలేజీలు మూసేసారు సార్, పదివేలు కోట్లు ఇవ్వాల, మూడు వందలు ఇస్తా, మూడు వందల కోట్లు ఇస్తా అని ఇస్తలేరు సార్. కాలేజీలు మూతపడిపోయినాయి. రేపు విద్యార్థుల భవిష్యత్తు ఏం కావాలి సార్? ప్రజలు నమ్మరు సార్. నువ్వు నువ్వు ఎట్లాంటివో తెలిసిపోయింది. ఆ రోజు నమ్మిరు, అన్నిటి పతికి పదివేలకు పదిహేను వేలు ఇస్తా అంటివి, రెండు వేలకు నాలుగు వేలు ఇస్తా అంటే, నాలుగు వేలకు ఆరు వేలు ఇస్తా అంటివి, ప్రతి ఒక్కటి డబుల్. తులం బంగారం ఇస్తారు. మొన్న ప్రభా పొన్నం ప్రభాకర్ గారు ఏమంటారు, అప్పుడు మేము చెప్పినప్పుడు యాభై వేలు ఉండే, ఇప్పుడు లక్ష యాభై వేలు. మళ్ళీ తెలియదా? అంత తెలివి లేదా? అంటే అధికారం రానికి ఏమైనా చెప్తావు నువ్వు. అంటే పబ్లిక్ ఎర్రిపప్పలా? ఓటేసి ఐదేళ్ళు భరించాలా నిన్ను? కాబట్టి పబ్లిక్ నమ్మే పరిస్థితి లేదు సార్. మరి ఆ భాగ్యనగర జనాలు చాలా తెలివిగల్లోళ్ళు. ఇక్కడ అందరు మైగ్రెంట్ ఉంటారు మొత్తం. ఎట్లా అంటే ఇండియా ఇండియా మనుషులు ఉంటారు ఇక్కడ. అందరూ కర్రు కాచి వాత పెట్టడానికే తడి ఉన్నారు, దాంట్లో ఏమి ఇబ్బంది లేదు సార్.
సార్ ఫైనల్ చెప్పండి, ఇప్పుడు ప్రచారం ఇంకా నాలుగు రోజుల్లో ముగియబోతుంది. సో మీరు ఏ విధంగా ప్లాన్ చేస్తున్నారు, ఏంటి, ఏ విధంగా వెళ్తున్నారు ముందుకు?
మేమైతే గడప గడపకి వెళ్తున్నాం సార్, చూస్తున్నాం, అపూర్వ స్పందన ఉన్నది. మాగంటి గోపీనాథ్ గారు చక్కగా పనిచేశారనే అభిప్రాయం కూడా ప్రజల్లో ఉన్నది. మళ్ళీ ఏంటంటే ప్రజలు కూడా బేరీ చేసుకుంటారు, గత ప్రభుత్వం పదేళ్ళు ఎట్లా ఉండే ఇప్పుడు ఎట్లా ఉన్నది అనేది బేరీ చేసుకుంటున్నారు. అర్థమైపోయింది వాళ్ళకు, ఈ కాంగ్రెస్ వాళ్ళు ఎంత తొందరగా ఇంటికి పంపిస్తే అంత మంచిదని డిసైడ్ అయ్యారు. కాబట్టి సునీ మాగంటి సునీత గారి గెలుపు నల్లేరు పైన నడకలాగానే ఉన్నది sir.
Thank you so much sir. గతంలో మీరున్నప్పుడు అసలు ఏం చేయలేదని చెప్పి వేరే పార్టీ వాళ్ళు చెప్తారు, సో బీజేపీ వాళ్ళు చెప్తున్నారు, వీళ్ళందరూ మిమ్మల్ని విమర్శ విమర్శించారు. సో దీన్ని ఎలా చూస్తారు?
అన్న పదివేల ఎవడైతే గట్ల మాట్లాడినో నా కొడుకులో చెప్పు తీసుకొని కొట్టాలి. ఇవాళ నాలుగు లక్షల ఓటర్లు ఉన్నటువంటి ఈ జూబ్లీ హిల్స్ లో దాదాపుగా యాభై అరవై వేల మందికి పెన్షన్లు వచ్చినాయి, రెండు వేల రూపాయలు వస్తున్నాయి అన్న. ఎవడు చేసిండు అది? ఎవడు చేసిండు? ఎవరికైనా వచ్చిందా ఆలోచన? ఎవరికైనా వచ్చిందా అంటున్నాం. ఇరవై వేల లీటర్లకు సంబంధించిన నీళ్లు ఉచితంగా కేసీఆర్ ఇచ్చిండు, ఎవరికైనా వచ్చిందా? ఇరవై నాలుగు గంటల ఫ్రీ కరెంట్ ఇచ్చిండు, ఎవరికైనా వచ్చిందా ఆలోచన?